మామూలు మనం ఎక్కడన్నా బయటకి వెళ్ళాలి అనుకుంటున్నాము లేదంటే ఊరికి వెళ్ళాలి అనుకుంటున్నాము లేదంటే పొద్దున్న ఎనిమిది గంటలకు మనం పనికి వెళ్తాము రాత్రి వరకు తిరిగి రాలేము ఎక్కడన్నా మనం మన బంధువులు ఇంటికో లేకపోతే పని మీద టౌన్ కోయి మనం రెండు మూడు రోజులు ఎక్కడే కానీ లేకపోకుండా ఉండాలి తప్ప ఇంటికి రాకుండా ఉండాల్సి అట్లాంటి టైంలో మనం ఎవరు నమ్మలేం గ్రామంలో ఈవెన్ మన ఎదింటోళ్ళను పక్కింటిలో కూడా నమ్మేదానికి అవకాశం లేదు ఎందుకంటే ఇప్పుడు కాలానుగుణంగా చాలా మార్పులు వచ్చినాయి ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అవసరం ఉంది ఫ్రీగా డబ్బు వస్తుందంటే ఎంతటికైనా తగ్గించేదానికి సిద్ధంగా ఉన్నారు దీనికి డబ్బు దొంగతనాలు చేయడానికి మన తన అనేది ఎవరికి లేదు కాబట్టి ఫస్ట్ మన ఇంటిని మన సేఫ్టీని మనం చూసుకోవాలి ఎదుటి వ్యక్తులు ఎవరు నమ్మేదానికి లేదు కాబట్టి మనం ఎక్కడైనా ఇంటి నుంచి తిరిగి సాయంత్రం వరకు రాలేను లేకపోతే రెండు మూడు రోజులు రాలేను అనే టైంలో మనం ఇట్లాంటి కొనుక్కొని మన మీద ఇంటికి వేసుకున్నట్లయితే మనం ఇక్కడ బయటకు వెళ్ళినప్పుడు లాక్ చెప్పేసి ఇలా పెట్టుకోవాలి ఓకేనా ఇంటికి ఇలా లాక్ చేస్తాము ఓకేనా ఎవరైనా దండ వచ్చినారు దీన్ని పగల కొట్టాలనుకున్నారు ఎవరైనా వచ్చి ఖర్చు చేయండి పగల కొట్టే పెట్టి కొట్టు ఇంకా సౌండ్ వచ్చేస్తాయి ఇలా సౌండ్ వచ్చిందనుకో మనం సౌండ్ వచ్చింది చుట్టుపక్కల కూడా చూసేదానికి వస్తారు ఏం సౌండ్ వస్తుందండి ఈ సౌండ్ ఎప్పుడైతే మొదలైతుందో అప్పుడు దొంగ కూడా ఇంట్లో తాగేదానికి ట్రై చేయడు మమ్మల్ని పట్టుకుంటారేమో అని భయపడి వదిలేసి వెళ్ళిపోతాడు ఏ దొంగ అయినా కూడా ఏం చేస్తాడు ఎవరికి దొరకకూడదు దొరికితే పోలీసులకు పట్టిస్తారు పోడతారనే భయంతోనే ఉంటారు కాబట్టి ఈ చిన్న సౌండ్ వచ్చినా కూడా వాళ్ళు పరిగెత్తుపోతుంది కాబట్టి ఇది మనకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది ఎటువంటి దొంగతనం దొరకకుండా మన ఇంట్లో సామాన్లకి సరుకులకి సామాన్లకి ఏమైనా విలువైన వస్తువులకి అనేది కూడా ఉపయోగంగా ఉంటుంది ఇదే దీని విలువ కూడా పెద్దగా లేదు ఐదు వందల రూపాయలు వెళ్తే మనకి సేఫ్టీ ఉంటుంది ఇది బ్యాటరీతో నడుస్తుంది ఇది దీనికి ఆరు బ్యాటరీలు ఇస్తారు ఒకసారి మనం ఇది తీసుకుంటే ఆరు బ్యాటరీలు వస్తాయి దాదాపు మనకి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల పాటు ఇది ఉపయోగపడుతుంది మళ్ళీ బ్యాటరీలు కూడా బయట కూడా దొరుకుతాయి మనకు కావాలనుకుంటే ఎక్కడైనా కూడా తీసుకోవాలి మీరు ఎవరన్నా అవసరం అనిపిస్తే దయచేసి ఇట్లాంటివి తీసుకోండి ఎందుకంటే మనం కూడా